హలో అండి, welcome back to my channel Bommarillu vlogs channel. ఈరోజు నేనైతే జాతరకైతే వచ్చేసాను. జాతరకి అంటే మనకి ముందు లేడీస్కి అయితే షాపింగే కదండి తీసుకోవటం, దాన్ని కళ్ళారా చూసుకోవటానికి దాచిపెట్టుకోవటం అంతే కదా. వీళ్ళు ఎంతమంది ఇంత మంచి అలవాటు ఉందో కామెంట్ చేసేయండి. నేనైతే ఇక్కడ మాకు పక్క ఊరిలో ఉన్న ముత్యాలమ్మ తల్లి జాతరకైతే వచ్చేసాము. అదే ఊరంటే దుమ్ముగూడెం. దుమ్ముగూడెంలో అంటే ముత్యాలమ్మ తల్లి జాతర అంటే తెలియని చుట్టుపక్కల విలేజెస్ ఎవరు ఉండరండి. ఇది పాల్వంచ నుండి భద్రాచలం మధ్యలో ఉంటుంది దుమ్ముగూడెం. ఇక్కడ అమ్మవారు అయితే స్వయంభుగా వెలిసిన అమ్మవారు అంట. టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఇప్పుడు కూడా అమ్మవారి కదలికలు తెలిసే ఏకైక టెంపుల్ ఈ దుమ్ముగూడెం ముత్యాలమ్మ టెంపుల్. మేమైతే ఫస్ట్ టైం అండి విజిట్ చేయటం. మేము అనుకోకుండా అయితే విజిట్ చేసాము. లాస్ట్ మినిట్లో మేము మాకు ఈ జాతర తెలిసి అయితే స్టార్ట్ అయ్యాము. జాతరకు వచ్చాక పూలు లేకపోతే ఎలాగా, అసలే మాకు భద్రాచలంలో మూర యాభై రూపాయలు అంట. మీ ఊర్లో ఎంతో కామెంట్ చేసేయండి. ఒక మూరైతే తీసేసుకొని అలా పెట్టేసుకొని ఇంకా జాతరకైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ లైటింగ్స్ అయితే టెంపుల్ని బాగా డెకరేషన్ చేస్తారనమాట. అమ్మవారికి అయితే తొమ్మిది రోజులు జాతర అయితే చేస్తారండి. లాస్ట్ రోజు అయితే ఈ జాతర అయితే చాలా బాగుంటుంది. తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత లాస్ట్ రోజు అయితే ఈ జాతర చేస్తారనమాట. ఆ తొమ్మిదో రోజు జాగారణం కూడా చేస్తారు దుమ్ముగూడెం మండలం వాళ్ళు. ఇంకా చుట్టుపక్కల చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ ఛత్తీస్గఢ్ బోర్డర్ నుంచి ఇది భద్రాచలం, ఏపీ, తెలంగాణ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర కాబట్టి తప్పకుండా ఎప్పుడైనా భద్రాచలం వచ్చినప్పుడు ఆ టైంలో మీకు ఈ జాతర జరిగితే తప్పకుండా విజిట్ అవ్వండి. అమ్మవారి ఫేస్ చూస్తే మీరు ఒక అమ్మవారి విగ్రహం కూర్చున్నట్టు అయితే ఉండదు. ఒక నిండు ముత్తైదు కూర్చొని మనకి పసుపు కుంకుమ ఇస్తున్నట్టు అయితే ఫీలింగ్ అయితే ఉంటుంది. మేమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళలేదండి. మామూలుగా మీకు జాతర చూపించడానికైతే జాతరకైతే విజిట్ అయిపోయాను. ఇది వచ్చి మెయిన్ టెంపుల్ అనమాట. ఇది అసలు భద్రాచలం బ్రిడ్జ్ కట్టిన దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్ అయితే ఉందన్నమాట. అప్పుడు బ్రిడ్జ్ కట్టినప్పుడు అక్కడ వర్కర్స్ ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుకొని పక్కనున్న చెట్టుకి ముడుపు కడితే కోరికలు అయితే కోరుకొని కట్టిన ముడుపులు అయితే జరుగుతాయి అంటండి. అది నెరవేరిన రెండు రోజులకైతే అమ్మవారి కల్లోకి వస్తారంట. నా టెంపుల్కి మళ్ళీ రా అని కళ్ళకు చెప్తారనమాట. అప్పుడు వచ్చి మనం అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదని అంటూ ఉంటారు.
నేనైతే లోపలికి వెళ్ళట్లేదు కాబట్టి అమ్మవారిని బయట నుండి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఉందండి. అసలు లాస్ట్ డే కదా, అసలు చెప్పలేనంత క్రౌడ్ అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే ఆదివాసులు చేసే డ్యాన్స్ అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మేమైతే నైట్ ఎయిట్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదైతే ఆదివాసుల సాంగ్ డ్యాన్స్. ఇలా అయితే తొమ్మిది రోజులు తొమ్మిది వెరైటీస్ క్లాసికల్ డ్యాన్సెస్, ఇలా అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే డ్రామాలు, ఈ నాటకాలు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తారనమాట. ఇలా అయితే మేము లాస్ట్ డ్యాన్స్ అనమాట ఇది, ఈ ఆదివాసుల డ్యాన్స్. లాస్ట్లో అయితే మేము ఈ రెండు సార్లు రెండు షోస్ చూసేసి వెళ్ళిపోయామన్నమాట. మొత్తానికైతే మీకు ఎలా అనిపించింది ఈ ఆదివాసుల డ్యాన్స్ అనేది మీరు కామెంట్ చేయండి. ఇంకా మీరు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని videos, health tips, home remedies కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి మేము నలుగురం అయితే ఇలాగా జాతరకైతే వచ్చేసాము. మా చిన్నోడికైతే ఆ డ్యాన్స్ బాగా నచ్చిందంట. చాలాసేపు కూర్చొని చూసి వాళ్ళ స్టేజ్ దిగేదాకా చూశాడు. మొత్తానికైతే నేను ఈ వీడియోని ఇంత లేట్గా పెడతానని అనుకోలేదు, చాలా లేట్ అయిపోయింది. మా అమ్మకైతే డ్యాన్స్ చూసిన తర్వాత అస్సలు ఆగట్లేదు, ఎందుకంటే షాపింగ్ చేయాలని వచ్చేదారులు చూసింది కదండి షాపు, ఇంకా అందుకని ఇంకా ఆగట్లేదు. ఇక్కడ చూడండి అమ్మవారి ఫేసు ఎలా కనిపిస్తుందో. నేనైతే ఫస్ట్ టైం ఇలా జూమ్ చేసి చూసినప్పుడైతే అమ్మవారు స్వయంభుగా కూర్చున్నట్టుగానే నాకు అనిపించింది అనమాట. అమ్మవారిని చూసారు కదండి, నిండు ముత్తైదు కూర్చున్నట్టే, అసలు అమ్మవారి విగ్రహం ఉన్నట్టు అని మాత్రం నాకు అనిపించలేదు. ఇంకా మొత్తానికి అయితే మేము <clears throat> బయట నుంచి దండం పెట్టేసుకొని ఇంకా మన మెయిన్ లేడీస్కి చాలా ఇష్టమైన షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. నేనైతే మ్యాక్సిమం ఏం కొనండి, చూసి ఆనందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్క షాప్లోకి వెళ్ళి ఇలా చూసి ఆనందిస్తూ ఉంటాను అంతే అనమాట. మా పిల్లలు కూడా అంతలా షాపింగ్ ఏం చేయలేదన్నమాట. అంతకుముందే సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళారు కాబట్టి ఒక వీక్లోనే రెండు జాతరలకు వచ్చాం కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఏం తీసుకోలేదు.
కానీ ఇక్కడ ఆదివాసులు మాత్రం చాలామంది తీసుకుంటారనమాట. వీళ్ళు ఛత్తీస్గఢ్ బోర్డర్ నుంచి వచ్చే వాళ్ళైతే చాలా బాగా షాపింగ్ చేస్తారు. వీళ్ళు మూ మూడు నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడైతే షాపులు పెట్టారు. ఇక్కడ మెయిన్ వచ్చేసి గాజులు. నాకైతే ఇలా మట్టి గాజులు అంటే చాలా ఇష్టం అండి. నేను ముందు ఎక్కడికి వెళ్ళినా జాతరకు కానీ గుడికి వెళ్ళినా గాజులు అయితే ఎక్కడైనా ఉన్నాయా అని చూస్తాను. చూసి నాకు నా దగ్గర లేని వెరైటీస్ ఏవైనా ఉంటే మాత్రం కంపల్సరీగా షాప్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అన్నీ వెతుక్కుంటుంది. ఎంతసేపు మీరు ఏం కొంటున్నారని అక్కడ నుంచి మమ్మల్ని పిలుస్తూ ఉన్నారనమాట. మేము కొనేది తక్కువ కానీ ఊరంతా తిరగటం ఎక్కువ. ఎంత దూరం వచ్చాక కొనకుండా ఎలా ఉంటాము, ఒకటైనా కొని తీసుకెళ్దాం అనుకున్నాము. పక్కనున్న కప్స్ అవి అడిగితే చాలా కాస్ట్ చెప్పారనమాట. దీనికన్నా మంచి క్వాలిటీ డీమార్ట్లో దొరుకుతాయి రా అని చెప్పి తీసుకెళ్లారు మమ్ మమ్మల్ని అయితే. చెప్పటం చెప్పడమే నూట యాభై చెప్పారనమాట ఐదు కప్పులకి. అవి చాలా డెలికేటెడ్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఈ అవేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా ఆంధ్రాలో అయితే చిలకలు అంటారు, మీ తెలంగాణలో అయితే అంతగా తెలీదు. మేము ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ టైం అనమాట ఈ జాతరకి రావటం. చాలా ఫేమస్ అంట ఈ అమ్మ ముత్యాలమ్మ తల్లి టెంపుల్ అంటే. ఇప్పటికీ అమ్మవారు గుళ్ళో గజ్జల సౌండ్లు వినిపిస్తాయి అని పక్కనున్న వాళ్ళు చెప్తున్నారు ఈ ఊరోళ్ళు. ఇంకా సాయంత్రం అయితే సిక్స్ అయితే అమ్మవారు ఊర్లోకి తిరగడానికి వెళ్తారంటండి. పొలిమేర చుట్టూరు తిరుగుతారంట. ఈ తొమ్మిదో రోజు చేసే పూజ అయితే తప్పకుండా వచ్చి చూడాలండి. రెండు కళ్ళు చాలవన్నమాట. పొద్దున్నే వచ్చి చూస్తే చుట్టూరు ఊరు చుట్టూరు పొలిమేర కట్టేసి చేస్తారనమాట. ఇంకా వీళ్ళైతే ఈ రెండు తీసుకున్నారు. ఇవి కూడా చాలా కాస్ట్ చెప్పారండి. అయినా తప్పదు కదా, వీళ్ళకి కొనిపెట్టాల్సిందే. ఇంకా ఇవి రెండు తీసుకున్నాము. ఒక్కొక్కటి సిక్స్టీయో ఎయిటీయో చెప్పారు. నేనైతే ఫిఫ్టీకి అడిగాను, ఇచ్చారు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఈ మధ్య ఇప్పుడే ప్రతిష్ఠించారనమాట ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో. మా బావ ఈ జాతరలో కొనుక్కున్న క్యాప్తో నాలుగు ఫోటోలు దిగాడనమాట. మా పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళు అనుకోకుండా వెళ్ళినవి చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదండి ట్రిప్స్ కానీ, ఎక్కడ టెంపుల్స్కైనా కానీ, ఇంకెక్కడైనా కానీ. మొత్తానికైతే మా వీడియో ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇంకేమైనా డిఫాల్ట్ ఉంటే తప్పకుండా నాకు చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ ఛానల్ పోయినా అంత బాధపడలేదు, కానీ నా సెకండ్ ఛానల్ త్వరగా రీచ్ రావట్లేదని మాత్రం చాలా బాధేసింది. ఎంత వీడియో ఎడిట్ చేసి పెట్టినా కూడా రీచ్ రాకపోతే చాలా బాధేస్తుందండి. ఇది వచ్చి పొలిమేరలో ఉంటుందండి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. చాలా పవర్ఫుల్ అంట ఆంజనేయ స్వామి కూడా. ఇక్కడ కూడా ముడుపు కడతారని చెప్తా ఉన్నారు. మా చిన్నోడు మాత్రం ఆ కొమ్ముల్ని ఇంటికి వెళ్ళి ఒళ్ళో పొట్టుగా ఒళ్ళో పెట్టుకొని పడుకునేదాకా మాత్రం వాడికి సాటిస్ఫై అవ్వలేదు. ఇద్దరు కొట్టుకొని కాసేపు కారులో ఇక బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. వీళ్ళిద్దరు ఫో ఇచ్చే ఫోజులకి మూడు కోతుల్లాగా ఉన్నాయి కదండి. మీకు ఆ ముగ్గురులో ఏ కోతి నచ్చిందో చెప్పండి. నాకైతే మా చిన్నోడు మాత్రం భలే ఉన్నాడు ఆ కొమ్ములు పెట్టుకొని. ఇక్కడికి వచ్చేసి దేవుడా నాకు ఎగ్జామ్లు మంచిగా రాసేలా చూడు అని చెప్పి బాగా అరుస్తా మొక్కుకుంటున్నాడు అనమాట. మా వాడికి బాగా నచ్చినదా ఆంజనేయ స్వామి, తర్వాత వినాయకుడు అనమాట. మొత్తానికైతే ఇలా ముగించుకొని మేము మా షాపింగ్లు చేసుకొని రిటర్న్ అయిపోయాము. కార్లో లైటింగ్స్ చూడండి, ఈ కొమ్ములకి భలేగా ఉన్నాయి కదా. మా వాళ్ళు లాస్ట్కి వేసుకొని దిగని ఒక ఫోటోకి అయితే ఈ కొమ్ములు అయితే ఇచ్చారు. ఎంత అడిగినా ఇయ్యలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.